ఆయన మనసులో ఏముంది అని అంటే, ఎవరన్నా నా ప్రభుత్వాన్ని గులగొడుతూనే ఏముండు, నాకు శాతన అవుతలేదు ఏలనికి, ఇట్లా ఎవరినైనా తిడితే గులగొడతారేమో, లేకపోతే నా శాతన అయిందని నేను తప్పుకున్నాను అనుకో, ఏ రోజులకు అదే కాంగ్రెస్లో ఏరే సీఎం చేసిరు అనుకో, అప్పుడు ఏమనుకో ఈ రేవంత్ రెడ్డికి ట్యాగ్ పడిపోతుంది, శాతగాక దిగిపోయిండు అన్నట్టు. కాబట్టి ఏరే పార్టీ వాళ్ళు గులగొడితేనే ఏముండు అని చెప్పేసి ఇష్టం నట్టు అర్థం పర్థం లేని మాటలు, ఒక సీఎం మాట్లాడిన మాటలు కాకుండా ఆయన చిల్లర, ఆయన ఒక సీఎం లాగా కూడా అనిపించట్లేదు. ఎవరు కూడా అనుకోవట్లేదు. ఎవరు కూడా ఇప్పటికి కూడా వాళ్ళు ఆ కాంగ్రెసు ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ వాళ్ళు అక్కడక్కడ మాట మనం చూస్తున్నాం. ఇప్పటికి కూడా కేసీఆర్ సీఎంఏ అని చెప్పేస్తున్నారు, మినిస్టరు నీటిపారుదల శాఖ అంటే హరీష్ రావే అంటున్నారు, ఫైనాన్స్ హరీష్ రావు వైద్య ఆరోగ్య శాఖ అంటున్నారు, IT minister KTR అంటారు. ఆల్రెడీ పబ్లిక్లో కానీ ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్ వాళ్ళందరికీ తెలిసిపోయింది ఆల్రెడీ.
మరి రేవంత్ రెడ్డి ఏమో టీఆర్ఎస్ పని తెలంగాణలో అయిపోయిందని చెప్తాడు.
ఆయన అసమ్మతికి గురైపోయిండు, ఏం మాట్లాడి తోయట్లేదు, ఎట్లా చేయాలి? నిన్న మొన్నటి దాకా పేగులు మెల్లేసుకుంటా ఇది మెల్లేసుకుంటా దుంకినోడు నిన్న మీరు చూసారు నారాయణపేట సభల సింపతి కోరుకుంటుండు, పాలమూరు బిడ్డను, నేను రైతు బిడ్డను, నాకు వేయొద్దా, మన బిడ్డ కావద్దా? సీఎం అనేది తెలంగాణకి తెలంగాణ డెవలప్మెంట్ కోరుకునే బిడ్డ ఉండాలి. రేవంత్ రెడ్డి మాటలు అనేది ఎట్లా పబ్లిక్ ఎట్లా అంటే, ఇప్పుడు రెండే నేను రాగానే 4, ఇప్పుడు రెండే నేను రాగానే 4, ఇప్పుడు 10 నేను రాగానే 15, ఇగో ఇప్పుడు లక్షనే, ఇగో తెచ్చుకోండి రేపే, ఇగో 2 లక్షలు ఇగో రాసుకోండి డిసెంబర్.
ఆడోళ్ళకి 25 ఇస్తున్నాడు కదా ఇంటింటికి ఆడోళ్ళకు.
మేము అదే కోరుతున్నాం. 2 లక్షలు ఎవరికైతే రుణమాఫీ అయిందో వాళ్ళని మేము కాంగ్రెస్కే వేయమంటున్నాం.
Okay done.
ఎవరికైతే మహిళలకు 2500 వచ్చినాయో మహాలక్ష్మి కింద ఎవరైతే వచ్చినాయో వాళ్ళని కాంగ్రెస్కే వేయమంటున్నాం. ఎవరికైతే 2000 పింఛన్ కేసీఆర్ ఇచ్చిన వాళ్ళే మాకేయండి, 4000 పింఛన్ వచ్చిన వాళ్ళు కాంగ్రెస్కే వేయండి. రైతు బంధు 10,000 వచ్చిన వాళ్ళు మాకేయండి, 15,000 వచ్చిన వాళ్ళు కాంగ్రెస్కే వేయండి. మేము కొల్లా కొల్లా ఎవరికన్నా వచ్చి చూపిమాను. 500 గ్యాసు బోకస్, 500 బోనసు బోకస్, 2 లక్షల రుణమాఫీ అన్నాడు. ఆ రుణమా బ్యాంకులలో ఈ 10 సంవత్సరాల ఏ రైతు ముంగడికి ఏ ఖాతాదారుని దగ్గరకు రాలే. రైతులు నోటీస్ ఇచ్చి బ్యానర్లు కట్టి వాళ్ళు ఇజ్జత్ తీస్తుంటే రైతులు ఆత్మహత్యలు చేసుకొని చనిపోతున్నారు. ఆశపడ్డారు, మీరు చెప్పిన మాటలు మీ బోకస్ మాటలన్నీ నమ్మిండ్రు, మీరు చేయండి. మేము ఇప్పటికీ మేమేమంటున్నాం, ప్రజలు ఏదైనా ప్రజా తీర్పుకి శిరస వహించాల్సిందే. ప్రజలు మీరు చెప్పిన మాటలకి మీకు అవకాశం ఇచ్చారు, మాకు ప్రశ్నించే స్థాయిలో మనలో కూర్చుని పెట్టారు. మేము 100% పబ్లిక్ ఏ మేలైతే కావాలన్నా మేము ప్రశ్నిస్తాం. మిమ్మల్ని మేము కోరుతున్నాం, మీరు పాలించండి, మీరు ఇచ్చిన మాటలు నెరవేర్చుండని మేమే అంటున్నాం కదా, నెరవేరిస్తే మీకే మంచిగా ఉంటుంది కదా. ఆ విడిచిపెట్టేసి గాలికి వదిలేసి ఏం మాట్లాడినో తెలియక.
రేవంత్ సార్ ఆల్రెడీ సీఎం అయి కూర్చున్నాడు. మోడీ ఏమో మోడీ హవా సెంట్రల్ నడుస్తుంది, మొత్తం హవా అది గాలి లేపుతున్నారు మొత్తం బయట. మరి ఇప్పుడు ఈ టైంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి కనుక పార్లమెంటు స్థానాలు ఎన్ని గెలుస్తుంది? ఒకవేళ గెలిస్తే కేసీఆర్ ఏం చేయగలుగుతాడు ఇప్పుడు ఆయన గెలిచి కూడా?
తెలంగాణ అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటే టీఆర్ఎస్. ఆల్రెడీ రేవంత్ రెడ్డి మోడీ ఇద్దరు సిండికేట్ అయిపోయి ఎట్లయితే ఇక్కడ టీఆర్ఎస్ పార్టీని లేకుంటే చేస్తే మాకు రేపు పొద్దుగాల భవిష్యత్తు ఉంటుందని వాళ్ళు కమ్మాలు చేస్తున్నారు అంతే. ఆల్రెడీ రేపు పొద్దుగాల ఎంపీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత రేవంత్ రెడ్డి జంప్ అవుతాడు, అందరికీ తెలిసిన విషయమే. బట్ ఏది ఉన్నా ఒక్క 2 ఎంపీలు ఉన్నప్పుడే తెలంగాణ సాధించినాం మేము. మా ఎంపీలు గెలవంగానే ఏదైతే బోకస్ చెప్పిన కాంగ్రెస్ మాటల్ని, ఏదైతే 2 కోట్ల ఉద్యోగాలు అని చెప్పిన మోడీని, ఇప్పటిదాకా తెలంగాణకు ఒక రూపాయి ఇవ్వకుండా దాటేసిన మోడీని అందరినీ కూడా తలలు వంచుతాం. మా పార్లమెంటుల మా ఎంపీల మా తెలంగాణ కోసం గలమెత్తుతాం, తెలంగాణకు రావాల్సిన నిధులు తెస్తాం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నీ తలలు వాళ్ళ మెడలు వంచి పబ్లిక్ ఏదైతే వాళ్ళు ఇచ్చారో.